రాజా తదా ప్రజా అన్నట్టుగా యజా రాజా తదా ప్రజా అన్నట్టుగా అక్కడేమో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మెడలు అందరి పేరు తీసి మెడలు వేసుకొని తిరుగుతూ ఉన్నాడు ఇక్కడ వాళ్ళ నాయకులు ఇక్కడ వాళ్ళ నాయకులేమో ఇక్కడ అందరు జనాలకు కలవాలి దయచేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రిక్వెస్ట్ మీరు మీ ప్రోత్బలంతో మీ నాయకులు ఇంత ఇంత మూర్ఖంగా ఇక గ్రామాల్లో ప్రవర్తిస్తూ ఉన్నారు గత పది ఏళ్ళ నుంచి కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు అది యథా రాజా తథా రాజా అప్పుడు శాంతి సామరస్యత్వం అందరూ ఉంటున్నారు ఎప్పటి నుంచి అయితే మీ మీరు రాజ్యం మీరు మీరు చీఫ్ మినిస్టర్ అయినారో ఆ రోజు నుండి కూడా అన్ని ఊర్లలో అన్ని గ్రామాల్లో మన కాంగ్రెస్ కార్యకర్తలు అరాచకాలు చేస్తాం దయచేసి ఒక యుద్ధ వాతా వాతావరణం సృష్టించకండి బ్రహ్మాండంగా శాంతిగా ఉన్న మన తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడండి మీతో చేత కాకపోతే దయచేసి మీరు మీరు మాట్లాడే మానవ బామ్మలు మానవ బామ్మలు తయారవుతూ ఉన్నారు రౌడులు తయారవుతూ ఉన్నారు కేవలం మీ కాంగ్రెస్ కార్యకర్తలు మా ఒక ఎస్సీ ఎస్సీ నా ఎస్సీ నాయకుడిని తలబలగొట్టేలాగా చేసినాడు దయచేసి డిఎస్పీ గారికి కూడా మేము వచ్చి మరి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది మీరు మీ కులహంకారం తగ్గించుకొని మా ఎస్సీ వర్గాలను కూడా కాపాడతారని చెప్పి మీ నుంచి ఆశిస్తూ రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను ఇక్కడికి వచ్చి మీరు మా ఎస్సీ వర్గానికి న్యాయం చేయాలని చెప్పి ఎవరిని ఎవరు కొట్టి ఇక్కడ జెడ్ ఇక్కడ ఒక జెడ్పీటీసీ గారు ఉంటే రాధాగారని వారి హస్బెండ్ రెడ్డి గారు అని చెప్పేసి మా పెద్దాపూర్ గ్రామంలో మా ఒక ఎస్సీ మా కార్యకర్తని తల పాల్గొట్టడం జరిగింది వారి కంప్లీట్లీ ఇప్పుడు వారికి హెడ్ ఇంజరీ అయింది వారిని ఇప్పుడు చిన్నపోతే హాస్పిటల్ తీసుకెళ్ళినాము స్టేషన్కి తీసుకెళ్తా ఉన్నాము అని చెప్పేసి మా కార్యకర్త వాళ్ళని కొట్టడం జరిగింది ఆయన కేవలం కులహంకారంతో పూజ తల పాల్గొట్టి వాళ్ళ ఇంటికి పోయి మరీ తల తల పాల్గొట్టడం జరిగింది వారిని స్టేషన్లో వారి మీద కంప్లైంట్ చేయడం జరిగింది దయచేసి రేవంత్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తాను అనగారన్న వారికి మీరు రక్షణ కల్పిస్తారని చెప్పి మేము కోరుతాం